Kalyandurg పట్టణ ప్రజలకు ఒక ముఖ్య విజ్ఞప్తి. రాష్ట్ర ప్రభుత్వం వారు జీవో నెంబర్ నూట ముప్పై నాలుగు తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదున రాష్ట్రంలోని అనధికారిక లేఅవుట్లను మరియు ప్లాట్లను క్రమబద్ధీకరించేదానికి పలు సూచనలు జారీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేశారు. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు అనగా జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు లోపల ఏవైతే అనధికారిక లేఅవుట్లు వేసి అందులో ప్లాట్లు కొన్న యజమానులకు ఒక ఉపశమనం ఇస్తూ ప్రభుత్వము మార్గదర్శకాలు జారీ చేశారు. కళ్యాణదుర్గ పట్టణ పరిధిలో దాదాపు ముప్పై నాలుగు అనధికారిక లేఅవుట్లను మేము గుర్తించడం జరిగింది. గతంలోనే ఈ అనధికారిక లేఅవుట్ల మీద మేము సబ్ రిజిస్టర్ కార్యాలయానికి కానీ లేదంటే ప్రభుత్వానికి కానీ సవివరంగా నివేదిక పంపించాము. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము ఒక గొప్ప అవకాశం ఇచ్చింది. ఏవైతే ఈ ముప్పై నాలుగు అనధికారిక లేఅవుట్లు ఉన్నాయో లేక జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు లోపల ఎవరైతే అనధికారిక లేఅవుట్లు వేశారో ఆ భవన యజమానులు, ఆ స్థల యజమానులు లేకంటే ఆ వెంచర్ వేసిన బిల్డర్స్ అందరు కూడా ఈ గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా పట్టణ ప్రజలకు మరియు బిల్డర్స్కు విజ్ఞప్తి చేస్తున్నాము. ఎవరైతే ప్లాట్లను కొన్నారో వాళ్ళు ఒక పదివేల రూపాయలు చెల్లించి అక్టోబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు లోపల సో నిర్ణీత వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవాలా. సో రెండు వేల ఇరవై ఎల్ఆర్ఎస్లో ఏవైతే పెండింగ్ ఉన్నాయో, అంటే గతంలో కూడా మేము నోటీసులు జారీ చేయడం జరిగింది. వారందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే దానికి ప్రభుత్వము ఆఖరి అవకాశంగా కల్పించింది. ఎవరైతే ఈ అనధికారిక లేఅవుట్లలో ప్లాట్లు కొని ఇప్పటి వరకు మేము వాటికి బిల్డింగ్ అప్రూవల్స్ ఇవ్వడం లేదు, తర్వాత మిగిలిన మౌలిక సదుపాయాలు కానీ ఇలాంటి ఏవి కూడా మేము టేకప్ చేయడం లేదు. ఇప్పుడు ఈ సదవకాశాన్ని పట్టణ ప్రజలు వినియోగించుకొని వారి యొక్క ప్లాటు లేదంటే వారి యొక్క ఎవరైతే లేఅవుట్ వేశారో వాళ్ళు ప్రభుత్వం నిర్దేశించిన రుసుము ఆన్లైన్ ద్వారా చెల్లించి రెగ్యులరైజేషన్ చేసుకుంటే సో మున్సిపాలిటీ నుంచి మీకు అందవలసిన అన్ని సౌకర్యాలు, అన్ని సేవలు కూడా మీకు కల్పించడం జరుగుతుంది. ఎవరైతే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకపోతే ఇక మీదట వాళ్లకు ఇంటికి ప్లాన్ అప్రూవల్ అనేది మేము ఇవ్వడం జరగదు. ఆ ఇంటికి కొలాయి కనెక్షన్ ఉండదు, అలాగే కరెంట్ డిపార్ట్మెంట్ ద్వారా మీటర్ కనెక్షన్ కూడా ఇవ్వడం అనేది జరగదు. కాబట్టి ఇవన్నీ కూడా అసౌకర్యాలు అనేది ఉంటుంది.
దయచేసి ప్రభుత్వం ఆఖరి అవకాశం ఇవ్వడం వలన మీరు వెంటనే ఆన్లైన్లో మీరు అప్లై చేసుకునేసి మీ యొక్క అనధికారిక లేఅవుట్లో మీరు కొన్న ప్లాట్ని వెంటనే మీరు క్రమబద్ధీకరించుకోవాల్సిందిగా కోరుచున్నాం. అలాగే తొందరగా మీరు చేసుకోవడం వల్ల ప్రభుత్వాలు ప్రభుత్వం కొంచెం రాయితీ కూడా కల్పించింది. ఈ సెప్టెంబర్ పది లోపల మీరు చెల్లిస్తే మీరు ఎంతైతే క్రమబద్ధ కోసము చెల్లించవలసిన రుసుము ఉంటుందో దాంట్లో పది శాతాన్ని రాయితీ ఇస్తున్నాము. అలాగే నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజులు అనగా అక్టోబర్ ఇరవై నాలుగో తేదీ లోపల చెల్లిస్తే వారికి ఐదు శాతం రాయితీ. తర్వాత ఒకవేళ మీకు కొన్న అనధికారిక లేఅవుట్లో కొన్న ప్లాట్లలో ఏదన్నా అన్సోల్డ్ ప్లాట్స్ ఉంటే పద్నాలుగు శాతం భూమి మాకు ఇస్తే మేము దానికి ఫిఫ్టీ పర్సెంట్ కూడా రాయితీ అనేది ఉంది. సో ఈ అన్ని అవకాశాలు కూడా ప్రభుత్వం కల్పించింది. అంటే ప్రజలకు చేరువగా ఉండాలా, ప్రజలకు అన్ని సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆఖరి అవకాశం ఇచ్చింది. కాబట్టి కళ్యాణదుర్గ పట్టణంలో ఉన్నటువంటి అందరూ స్థల యజమానులు, రియల్టర్లు అందరూ కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఒకవేళ అలా మీరు రెగ్యులరైజేషన్ చేసుకోకపోతే సో ఫ్యూచర్లో మీరు చాలా ఇబ్బందులు కూడా గురి కావాల్సి వస్తుంది. అంటే మీ యొక్క ఇంటికి భవన నిర్మాణం ఒక ప్లాన్ అనుమతి మంజూరు రాదు, అలాగే నీటి వసతి ఉండదు, కరెంటు కనెక్షన్ ఉండదు, మౌలిక సదుపాయాలు ఉండవు, ఇవన్నీ కూడా ఉండవు అన్నమాట. కాబట్టి దయచేసి వెంటనే ప్రభుత్వం కల్పించిన ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మున్సిపాలిటీకి ఆర్థికంగా సహకరిస్తూ మున్సిపల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కళ్యాణదుర్గ పట్టణ ప్రజలకు విజ్ఞప్తి చేయడమైంది. అలాగే ఇంకొక ముఖ్య ముఖ్య సమాచారం ఏంటంటే కళ్యాణదుర్గ మున్సిపాలిటీకి సంబంధించిన మాస్టర్ ప్లాను తయారు చేయడం జరిగింది. సో డ్రాఫ్ట్ మాస్టర్ ప్లాన్ గత నెల ఇరవై ఏడో తేదీన గౌరవ జిల్లా జాయింట్ కలెక్టర్ మరియు వైస్ చైర్మన్ అహుడా వారు పత్రికా ముఖంగా ప్రజల నుండి సూచనలు, అభ్యంతరాల కొరకు ఒక ప్రకటన జారీ చేశారు. ఈ డ్రాఫ్ట్ మాస్టర్ ప్లాన్ అనేది కళ్యాణదుర్గ పట్టణం రాబోయే ముప్పై సంవత్సరాల్లో ఏ విధంగా ఉండాలా, డెవలప్మెంట్ ఏ విధంగా చేయాలా అనే సూచనలు జారీ చేసేదానికి ప్రజల నుంచి, అలాగే వ్యాపారవేత్తల నుంచి, స్వచ్ఛంద సంస్థల నుంచి, ప్రజాప్రతినిధుల నుంచి, పుర ప్రముఖుల నుంచి, అలాగే బిల్డర్స్ నుంచి కూడా మేము వారి యొక్క సూచనలు మరియు అభ్యంతరాలు కోరుతున్నాము. సో ఈ డ్రాఫ్ట్ మాస్టర్ ప్లాన్ అనేది మున్సిపల్ కార్యాలయంలో మేము డిస్ప్లే చేశాము. అలాగే మిగిలిన ప్రభుత్వ కార్యాలయాలు కూడా ఇవి అందుబాటులో ఉన్నాయి. ఎవరికైతే ఈ డ్రాఫ్ట్ మాస్టర్ ప్లాన్ మీద అభ్యంతరాలు లేదంటే ఏదైనా సూచనలు ఇవ్వాల్సి వస్తే వారు లిఖితపూర్వకంగా కళ్యాణదుర్గ మున్సిపల్ కార్యాలయంలో కానీ, లేదంటే అనంతపురంలో ఉన్న అహూడా ఆఫీస్లో కానీ ఈ నెల ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు అంటే ఆగస్ట్ ఇరవై ఎనిమిది రెండు ఆగస్ట్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు లోపల లిఖితపూర్వకంగా వారి యొక్క సూచనలు, వారి యొక్క అభ్యంతరాలు తెలపవలసిందిగా అందరికీ.